Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండే మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చేయబోయే టాపిక్ క్యాండిల్ wax రీడింగ్ అండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. మీరు ఛానల్ని అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ అనేది ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారండి. మీరు ఎమోషనల్గా బాధపడే వాళ్ళని హీల్ చేసిన వాళ్ళైతే అవుతారు. వాళ్ళకి రెజినేట్ అయిన పాయింట్స్ ఉంటే వాళ్ళు రిసీవ్ చేసుకుంటే వాళ్ళు కూడా హీల్ అవ్వడం అనేది జరుగుతుందండి. ఈరోజు రీడింగ్లో క్యాండిల్ wax రీడింగ్ మీ పర్సన్ యొక్క ట్రూ ఎమోషన్స్ మీ పైన, థర్డ్ పార్టీ వారి పైన ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను క్యాండిల్ అయితే వెలిగిస్తున్నానండి. మీ పర్సన్ అయితే ఫీలింగ్స్ అయితే గోప్యంగా దాచుకొని పెట్టుకుంటూ ఉన్నారండి. ఎక్కడ కూడా హ్యాపీగా అయితే లేరు. మీ పైన కానీ థర్డ్ పార్టీ వారిపైన కానీ అంత సంతోషంగా అయితే లేరండి. వారు ఒక్కరే సింగిల్గా ఉంటూ ఉన్నారు. ఇందులో డ్రాప్స్ అయితే అన్ని సింగిల్ డ్రాప్సే పడుతూ ఉన్నాయండి. హ్యాపీగా అయితే లేరు. ఎవరితోటి కూడా కలిసిపోయి ఉండట్లేదు. లోన్లీగా గడుపుతున్నారు. ఇబ్బందిగా బర్డెన్గా కూడా ఉంటుంది వారి లైఫ్ అయితే. సెలబ్రేషన్స్ ఏ ఎంజాయ్మెంట్ కోసం అయితే వెళ్ళారో ఆ ఎంజాయ్మెంట్ అయితే తన లైఫ్లో లేదు. అవన్నీ కూడా కోల్పోయినట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారు.
మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి మీ పర్సను. అంటే ఈ డ్రాప్కి ఇంకా చుట్టూతల అవి స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి దాంట్లో. అంటే వేరే వాళ్ళ ద్వారా మిమ్మల్ని అడిగి తెలుసుకోవడం, మీరు ఏం చేస్తున్నారని ఇవన్నీ అయితే మిమ్మల్ని అయితే మీ యొక్క పర్సన్ అయితే సెర్చ్ చేస్తూ ఉన్నారండి. మీ గురించి అనే టాపిక్ తీసేసరికి అయితే క్యాండిల్ అయితే ఎక్కువగా వెలుగుతుంది. అంటే తనకి సంతోషం అనేది మీ దగ్గరే ఉందండి. థర్డ్ పార్టీ వారు వారిని అయితే టార్చర్ పెట్టడం అయితే జరుగుతుంది. దాని ద్వారా మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర నుండి అయితే మూవ్ ఆన్ అయి మీ వైపుగా రావాలి అనే ఆలోచనలు అయితే ఉన్నాయండి. బాధపడుతూ ఉన్నారు. అంత హ్యాపీగా అయితే లేరు, అంత సంతోషం కూడా లేదు వారి లైఫ్లో. మళ్ళీ గత జీవితంలోకి వస్తేనే సంతోషం అనేది ఉంటుందని వారైతే భావిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి, అనుకుంటూ ఉన్నారు. బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారండి. మీరుంటేనే మళ్ళీ వారి లైఫ్లో సంతోషం అనేది ఉంటుందని వారైతే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కొత్త జీవితం మీతోటే స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్. థర్డ్ పార్టీ వారు వారు చేసిన చీటింగ్ అదంతా గుర్తుకొస్తుంది. అందుకే ఆ నమ్మక ద్రోహం అదంతా గుర్తుంచుకొని వారి దగ్గర నుంచి మీ పర్సన్ అయితే ఒక పక్కగా ఉంటున్నారు. అంటే వారి లైఫ్లోకి ఎంత వీరితోటి ఎంత దూరంగా ఉంటే అంత బెటరు అనేలాగా అయితే ఉంటూ ఉన్నారండి. థర్డ్ పార్టీ పేరు తీసినప్పుడు ఈ జ్యోతి అనేది తక్కువగా వస్తుంది. మీ టాపిక్ తీసినప్పుడేమో చాలా ఎక్కువగా వస్తుందండి. ఇప్పుడు మీతోటి అయితే మీ పర్సన్ లైఫ్ అయితే కోరుకుంటున్నారు 100%. మీరంటే చాలా ఇష్టం అయితే ఉందండి. థర్డ్ పార్టీ వారి లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయ్యి అయితే మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ 100% వస్తారు. మీ పైన ప్రేమ అయితే ఉందండి, ప్రేమ అనేది ఉంది. వారు ఇప్పుడు అక్కడ మీ పైన ఫీలింగ్స్ అయితే హిడెన్గా దాచిపెట్టుకొని అయితే ఉంటూ ఉన్నారు. తనకి చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా ఎవరిని కూడా పట్టించుకోవట్లేదండి. మీ యొక్క పర్సన్ అయితే పట్టించుకోవట్లేదు. ఒంటరి జీవితం అయితే గడుపుతూ ఉన్నారు. మిమ్మల్ని అంటే వారిని వారు ప్రొటెక్షన్ చేసుకొని, అంటే థర్డ్ పార్టీ వారి నుంచి మీకు ఏదైనా ఇబ్బందులు అనేటివి వస్తాయని కూడా హిడెన్గా అయితే ఉంటూ ఉన్నారు. అంటే దాచిపెట్టుకొని ప్రొటెక్షన్ అనేది వారిని చేసుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని కూడా చేస్తూ ఉన్నారండి. అందుకే మీరు అక్కడ సింగిల్గా సోలోగా ఉండాలని చూస్తూ ఉన్నారు. మీరు మీ పర్సన్ ఇలాగే ఉండాలి అంటే మా పర్సను మేమిద్దరమే సోల్మేట్స్, మేము ఎప్పుడైనా కలుస్తాము ఈ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయిన తర్వాత. అంటే మీ లైఫ్లో ఉంది మేబీ మీ అత్త పాత్ర అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ యొక్క పాత్ర అయి ఉండొచ్చు. వాళ్ళ పాత్ర అయిపోయే వరకే మీ పర్సన్ అక్కడ ఉంటారండి. తర్వాత తను మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. మీ పేరు ఎప్పుడు తీసి క్యాండిల్ని ఇలా అనేసినా కానీ ఇదైతే ఎక్కువగా వస్తుంది. మీ పర్సన్కి మీ పైన అయితే చాలా ప్రేమ అయితే ఉందండి. థర్డ్ పార్టీ వారి నుంచి మూవ్ ఆన్ అయి కావాలని చూస్తూ ఉన్నారు. కానీ అందుకైతే తనకి చాలా కండిషన్స్, ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు సరైన టైం అనేది కాదు. కాబట్టి నేను ఇక్కడే ఉండాలి కాబట్టి తప్పని సరి పరిస్థితులు అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లలో మీ పర్సన్ అయితే అక్కడ ఉండడం అయితే జరుగుతుంది. అందువల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాలేకపోతూ ఉన్నారండి. మిమ్మల్ని ఎలాగైనా రీచ్ కావాలనేది వారి టార్గెట్. బట్ అందుకైతే తన సిచ్యువేషన్స్ అయితే అనుకూలించడం లేదు. మీ పైన చాలా ప్రేమ అనేది ఉంది, దాన్ని దాచిపెట్టుకుంటూ ఉన్నారు. ఇది నాకు నేను కల్పించుకున్న స్థితి అయితే కాదు అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. చాలామంది కల్పించడం వల్ల మన ఇద్దరికి ఈ ఫేజ్ వచ్చింది అని అయితే అంటూ ఉన్నారు. అంటే వారు కోరి వెళ్ళిన లైఫ్ కాదు, మీకు వారికి ఇది వచ్చింది కాదు సిచ్యువేషను అని అయితే అంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా రావాలని అయితే ఉంది. బట్ అందుకు సిచ్యువేషన్స్ అనుకూలించడం లేదు. నేను కూడా కొంచెం మూర్ఖత్వం అనేది పాటించాను. నా లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ వల్ల నిన్ను మిస్ చేసుకున్నాను. అందుకు థర్డ్ పార్టీ చాలా కారణమైతే అయ్యింది అని అయితే అంటూ ఉన్నారు. నాకు థర్డ్ పార్టీ పైన ప్రజెంట్ అయితే ఎలాంటి ఫీలింగ్స్ అయితే లేవు. కాకపోతే తను ఎలాంటి రాక్షసత్వం అనేది చూపిస్తుందని భయానికి నేను తనతోటైతే ఉంటూ ఉన్నాను. నా బాధ ఎవ్వరికి చెప్పుకోవాలి అంటే ఇక్కడ మీరు చెప్పినా వినరు, థర్డ్ పార్టీ వారు చెప్పినా ఎవ్వరు కూడా తన గురించి వినరు, అర్థం చేసుకోరు. అగో అలాగనమాట, ఎవరు కూడా అర్థం చేసుకోరు అనేలాగా మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఫీల్ అవుతూ ఉన్నారు, బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అయ్యో ఇలా వచ్చేసింది అంటే వారు ఒక్కరిగా చేయలేదు, చాలామంది కలిసి మీకు ఇలా చేయడం అయితే జరిగింది. వారి చుట్టూతల ఉన్న వాళ్ళు ఒక గుంపు సమూహంగా ఏర్పడి మీకైతే ఇలా చేశారు. వారు మీకు కనుక కిడ్స్ గిట్లా ఉంటే మీ యొక్క పర్సన్ వారి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఆస్తులు వాటిది ఇదంతా చాలా సిచ్యువేషన్స్ ఇబ్బంది కూడా లావాదేవీల వరకు ఎక్కడెక్కడికో దారితీస్తాయి. నేను సైలెంట్గా ఉంటే ఈ సిచ్యువేషన్స్ అన్నీ వాటంతటా అవే క్లియర్ అయిన తర్వాత మళ్ళీ నిన్ను నా లైఫ్లోకి ఇన్వైట్ చేస్తా అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర నుంచి ఎలాగైనా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలి, థర్డ్ పార్టీ నన్ను ఎన్ని రోజులకున్నా ఇలాగ వదిలిపెడుతుంది, వదిలిపెట్టక తప్పదు అనేలాగు ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీకి ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి నేను కాకుండా అనేలాగు కూడా మీ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్ అండి.
నేను మళ్ళీ ఎలాగైనా నేను చేరుకుంటాను, మనం అనుకున్న లైఫ్ అయితే కొత్తగా స్టార్ట్ చేస్తాము అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఫ్యామిలీ, కిడ్స్ తోటి మనమైతే చాలా సంతోషంగా ఉంటామని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి. వీటికి క్లారిఫికేషన్గా కార్డ్స్ అయితే తీద్దామండి. ఈ పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఏమేం కార్డ్స్ వస్తాయో చూద్దాం. కార్డ్స్ ఏం సమాధానం చెప్తాయో చూద్దామండి. నేను వాటిని అయితే షఫల్ చేశాను, స్ప్రెడ్ చేశాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. 10 ఆఫ్ పెంటికల్ వచ్చిందండి first card. 8 of swords, king of swords, wheel of fortune వచ్చింది. 2 of pentacle, 9 of wands, death card, the magician, page of pentacle, judgement. Me person అయితే డబ్బు, ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా చాలా గొడవలు అవుతాయి. అంటే ఇప్పుడు మీరు పిల్లలు మీ దగ్గర ఉన్నా లేదా మీ యొక్క పర్సన్ దగ్గర ఉన్నా కానీ ఆస్తుల పరంగా అయితే లావాదేవీల వరకు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయి. చిన్న సమస్య అంటే ఇది మీ మధ్యలో వచ్చింది పెద్ద గొడవే కావచ్చు, చాలా పెద్ద టవర్ మూమెంటే రావచ్చు. బట్ ఇప్పటికిప్పుడు డెసిషన్ తీసుకొని మళ్ళీ మీతోటి రీయూనియన్ కనుక కోరుకున్నట్లయితే ఇవన్నీ కూడా మనం ఇక ఎప్పటికీ కూడా కలవము, శాశ్వతంగా విడిపోయే సిచ్యువేషన్ అనేది ఉంటుంది. అందుకే నేను అది ఒక స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నాను. నన్ను నేను ఒక కంఫర్ట్ జోన్లో ఉంచుకొని నిన్ను కూడా అలాగే ఒక సేఫ్ జోన్లోనే ఉండేలాగా చేశాను. అంటే థర్డ్ పార్టీ వారి నుంచి మీకు ఏవో అవాంతరాలు అయితే వచ్చే అవకాశం ఉందని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. అది మేబీ వారి ఫ్యామిలీ అయి ఉంటుందా లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటుందా, మీకు మీరు ఎలా రెజనేట్ అయితే అలా రిసీవ్ అయితే చేసుకోండి. నేను చాలా బయటికి గంభీరంగా ఎందుకు కనబడుతున్నాను తెలుసా? ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా నేను డల్గా ఉంటే నన్ను చాలా డామినేటింగ్గా చేస్తాయి. కాబట్టి నేను ఇలాగే స్ట్రాంగ్గానే ఉన్నలాగా స్టబన్ పర్సన్ లాగా కనబడాలి, అందుకే నేను ఇలాగే ఉంటున్నానని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి.
వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. తన లోపల చేంజెస్, మీ లోపల చేంజెస్, మీ సిచ్యువేషన్లో కూడా చేంజెస్ అనేటివి అయితే ఆల్ ఇన్ వన్గా మీకు మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. నేను జగులు చేస్తున్నానని నువ్వు అనుకుంటున్నావు, బట్ నేను అలా చేయట్లేదు. నేను చాలా సఫర్ అవుతున్నాను. ఎందుకంటే నేను గతంలో జగిల్ చేసిన మాట వాస్తవమే, కానీ ఇప్పుడు నేను అలా లేను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎండ్ అయితే కాబోతూ ఉన్నాయి. వారి ఫీలింగ్స్ అన్నీ ఇవన్నీ నిజమేనా, మా పర్సన్ మళ్ళీ తిరిగి మా లైఫ్లోకి వస్తారంటే వస్తారండి. డెత్ కార్డ్ వచ్చింది. డెత్ ఆఫ్టర్ మీ పర్సన్ మీకు రీబర్త్, రీయూనియన్ అనేది అయితే జరుగుతుంది. లవర్స్కైనా వైఫ్ అండ్ హస్బెండ్కైనా మీకైతే కంపల్సరీ రీయూనియన్ అయితే జరుగుతుంది. నేను అది చెప్పేటివన్నీ నిజమా కాదా అని నీకు చాలా డౌట్లు అయితే ఉన్నాయి, కానీ నేను చెప్పేటివన్నీ నిజమే. ఎందుకు అనంటే నేను ఎలాంటి వాడినో, నేను వన్ అండ్ ఓన్లీ పీస్ని నీకు తెలుసు. నేను చాలా స్టబన్గా ఉంటాను. నా డెసిషన్కు ఎదురు అనేది ఉండదు, తిరుగు అనేది ఉండదు. నేను ఏది చెప్పానో అదే చేస్తాను. బట్ నిన్ను ఎలా మ్యానిపులేట్ చేశానంటే నేను థర్డ్ పార్టీ వైపు ఉన్నట్టుగా నేను మ్యానిపులేట్ చేశాను. కానీ నేను అలా లేదు. థర్డ్ పార్టీకి నీకు ప్రపోజల్ చేసినలాగు, వారి లైఫ్లోకి వెళ్ళినలాగు ఇదంతా ఒక డ్రామా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటే థర్డ్ పార్టీ వారు ఫ్యామిలీ అయి ఉండొచ్చు కొందరికి, కొందరికి ఏమో 100% రొమాంటిక్ థర్డ్ పార్టీయే. వారు ఎలా అంటే మీ యొక్క పర్సన్ యొక్క కండిషన్స్ అనేటివి వారి చేతిలోకి తీసుకున్నారు, వారి ఆధీనంలోకి. అంటే బ్లాక్మెయిల్స్ అనేటివి చేయడం వల్ల ఈ పర్సన్ వారి లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఆ సిచ్యువేషన్స్ అనేటివి నేను చేంజ్ చేస్తాను అంటే నేనే కావాలని ఇవన్నీ కొన్ని అవి జరిగాయి, కొన్ని నేను సృష్టించాను అంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా నేను ఎండ్ చేస్తాను, ఎలా వచ్చిన వాళ్ళని అలాగే పంపించే బాధ్యత నాది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు ప్రపోజల్ అనేది పెట్టాలి. నేను ఇప్పుడు ఒక యంగ్ బాయ్ లాగా ఆలోచిస్తూ ఉన్నాను, నాకు నీ పైన చాలా ట్రూ ఫీలింగ్స్ ఉన్నాయి తెలుసా అని కూడా అంటూ ఉన్నారండి. జడ్జిమెంట్ అనేది కావాలని నేను కూడా కోరుకుంటున్నాను, మీరు ఒక్కరే కాదు అని కూడా మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. మీతో పాటు వారికి కూడా న్యాయం అనేది కావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. నేను నిన్ను చాలా మిస్ అవుతూ ఉన్నాను. నువ్వు నాకు దూరం అయ్యాక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి నువ్వు కూడా ఎక్కడ వెళ్ళిపోతావో, నన్ను అర్థం చేసుకోకుండా నువ్వు వేరే పర్సన్ ఇన్వైట్ చేసి నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావో అని నేను ఎంత భయపడుతూ ఉన్నానో తెలుసా అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నేను నిన్ను చాలా బాధ పెట్టాను. ఎందుకు అనంటే కొన్ని సిచ్యువేషన్లల్లో అంటే నిన్ను నేను ఫిజికల్గా ఎలాంటి హెరాస్మెంట్ చేసి ఉండకపోవచ్చు, కానీ మన ఇద్దరి మధ్యలో ఈ గ్యాప్ అనేది ఇద్దరికీ భారంగానే ఉంటుంది. ఎందుకు అనంటే బంధం అని అంటేనే కలిసి ఉండాలి, కానీ మనం అక్కడ ఒకరము ఇక్కడ ఒకరం చిక్కిపోయాము అని అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ మీ పరిస్థితి ఎలా ఉందంటే తిరునాళ్ళలో తప్పిపోయిన వాళ్ళలాగా ఉందన్నమాట. మీరు ఇప్పుడు ఒకరినొకరు వెతుక్కుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీరు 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 మీ పర్సన్ మిమ్మల్ని వెతుకుతూ ఉన్నారు, మీరు మీ యొక్క పర్సన్ని వెతుకుతూ ఉన్నారు. ఒకరి కోసం ఒకరు ఎంత మందిలో ఉన్నా కానీ మీ చూపులు మీ పర్సన్ వైపే ఉన్నాయి. మీ పర్సన్ యొక్క చూపులు మీ వైపుగానే ఉన్నాయండి. మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, మీ పర్సన్కి మీకు కూడా మీ పర్సన్ అంటే చాలా ఇష్టం. మీ ఫస్ట్ లైఫ్లో మీ ఇద్దరి కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండేది. థర్డ్ పార్టీకి చాలా ఈర్ష్య తోటి మీకు ఈ సిచ్యువేషన్స్ అయితే కల్పించారు. అది మీ పర్సన్కి ఎలాగంటే ఒక పెంటికల్ పరంగా, ఆస్తుల పరంగా, ఇల్లు అంటే అంటే రిచ్ లైఫ్ కోసం అన్నమాట. All in one rich life అనేది చూపెట్టడం కోసమని అలా చేశారు. వారిద్దరి మధ్యలో అలా అంటే కొందరికేమో ఫ్యామిలీ అనమాట. అంటే మేబీ మీ యొక్క పర్సన్తో కున్ను మీకు ఉన్న బంధం అనేది వారి ఫ్యామిలీకి నచ్చకుండా ఉండొచ్చు. దానివల్ల కూడా మీకైతే ఈ గొడవలు అయితే వచ్చాయి. వారిప్పుడు మళ్ళీ మిమ్మల్ని థర్డ్ పార్టీస్ను ఎలా తప్పించి మీ లైఫ్లోకి రావాలని ప్లాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. నేను 100% నీకు నేను తెలుసు, నేనంటే ఏమిటో, నువ్వు నన్ను అనుకుంటూ ఉన్నావు, నిన్ను నేను వదిలేస్తా అని, కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో నిన్ను నేనైతే వదిలే ప్రసక్తి అయితే లేదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. ప్రతిరోజు నువ్వు నాకు పదే పదే గుర్తుకొస్తావు. బట్ నేను ఎలా కనిపిస్తానంటే ఇతరులు చూడ్డానికి చాలా స్టబన్ పర్సన్ లాగా, చాలా తెలివైన పర్సన్ లాగా నేను కనిపిస్తాను. కానీ నా తెలివి అనేది కూడా దేనికి కూడా పనిచేయదు అని నాకు కూడా తెలుసు. ఎందుకు అనంటే మళ్ళీ మన ఇద్దరం రీయూనియన్ అయిన తర్వాతనే మన ఫ్యామిలీ అంతా ఒక దిక్కు గ్యాదర్ అయితేనే మనకు సొసైటీలో విలువ అనేది ఉంటుందని నాకు కూడా తెలుసు. ఇప్పుడు ఒక మోరల్ ఎథిక్స్ లేని పర్సన్గా నేను ఉండిపోయాను, మిగిలిపోయాను అని కూడా వారైతే బాధపడుతూ చెప్తూ ఉన్నారండి. నాకు నీ దగ్గరికి రావాలని చాలా ఇష్టం అయితే ఉంది, కానీ ఆ ఇష్టాన్ని మొత్తంగా కూడా నాకు థర్డ్ పార్టీ వల్ల నేను ఇష్టం లేనట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నాను. నువ్వు కూడా అదే నిజమని నువ్వు నమ్ముతూ ఉన్నావు, బట్ అది కాదు. నా ట్రూ కలర్స్ అన్నీ కూడా నీకు తెలుసు, కానీ ఇలా ఎలా అర్థం చేసుకున్నావు, నేను నిన్ను వదిలేస్తాను అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. మన రిలేషన్షిప్లో నువ్వు నేను ఎంత కోపం చూపెట్టినా కానీ నువ్వు నన్ను భరించావు, బట్ ఇప్పుడు ఎందుకు నన్ను నీతోటి రీయూనియన్ అవుతాను, మళ్ళీ నీ లైఫ్లోకి వస్తాను అని పూర్తిగా ఎందుకు నమ్మకం కోల్పోయావు అని కూడా మిమ్మల్ని మీ పర్సన్ అయితే ప్రశ్నలు అయితే వేస్తూ ఉన్నారు. మీ పైననైతే చాలా లవ్ అయితే ఉందండి. ట్రూ ఎమోషన్స్ అయితే వారు మిమ్మల్ని చాలా ఇష్టపడుతూ ఉన్నారు. నేను చాలా బాధ పెడుతున్నాను ఈ లాంగ్ డిస్టెన్స్లో అని అంటూ ఉన్నారండి. నాకు థర్డ్ పార్టీ పైన ఎలాంటి ఎమోషన్స్ అయితే లేవని చెప్తూ ఉన్నారండి.
నేను వీటిని అయితే ఇలా వేస్తున్నాను ఏంజిల్స్ కార్డ్ని. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీద్దామండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి చెప్పుకుందాం. మీ పైన అయితే అన్కండిషనల్గా లవ్ అయితే ఉందండి మీ యొక్క పర్సన్కి. మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకైతే బాధపడుతూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. చూద్దాము. ఫస్ట్ కార్డుకి you are ready అంటే నేను వెళ్ళిపోయాను, ఇక డబ్బు పరంగా ఇక రావు, నీ లైఫ్లో నువ్వు మీరే ఉంటారు, తన లైఫ్లో తనే ఉంటారు అని అనుకునే వాళ్ళు ఎందరో ఉంటారు కదా. కానీ అదంతా కాదు, నేను నీ లైఫ్లోకి వస్తాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు సిద్ధంగా ఉండండి అని మీకైతే ఇన్స్ట్రక్షన్స్ అయితే చెప్తూ ఉన్నారండి. You are ready అంటూ ఉన్నారు. నేను ఇలా స్ట్రక్ అయిపోయిన దానికి కూడా నీకు నేను సమాధానాలు అనేటివి క్లియర్గా ఇవ్వట్లేదు, తప్పు నాది ఉంది, నువ్వు కూడా నా వైపు తప్పు, నేను చెప్పేదంతా నిజమేనా కాదా, ఇది అసలు ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి సిద్ధంగా లేవు. నేను క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేస్తలేను, కమ్యూనికేట్ క్లియర్లీ అని వచ్చేసింది. మీరు కూడా తనని కమ్యూనికేషన్ అనేది క్లియర్గా ఎందుకు చేయట్లేదని క్వశ్చన్ చేయట్లేదంట. దానివల్ల కూడా మీ బంధం అయితే అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉంటూ ఉన్నారని వారైతే చెప్తూ ఉన్నారండి. బీ అసర్టివ్, చాలా దృఢంగా ఉంటున్నాను తెలుసా నేను చూడడానికి అని కూడా వారైతే అంటూ ఉన్నారు. స్టేబుల్గా ఉన్న పర్సన్ లాగా నేను కనబడుతున్నాను, చాలా స్టబన్ పర్సన్ లాగా అని అయితే అంటూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి టేక్ యాక్షన్ అంటే 100% నేను యాక్షన్ తీసుకుంటాను మన రిలేషన్ గురించి, మన బంధం గురించి, థర్డ్ పార్టీ రిమూవ్ గురించి కూడా నేనైతే 100% యాక్షన్ అయితే తీసుకుంటాను అని అయితే అంటూ ఉన్నారు. టూ ఆఫ్ పెంటికల్కి రీకన్సిడర్, నేను జగిలింగ్ చేస్తున్నాను అని గతంలో చేసిన మాట వాస్తవమే, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అనేది ఉందా లేదా అని మళ్ళీ నువ్వు ఒకసారి కన్సిడర్ అయ్యి తెలుసుకోవా అని కూడా మిమ్మల్ని మీ పర్సన్ అయితే క్వశ్చన్ చేస్తూ ఉన్నారండి. అబెండెన్స్, బాధపడుతూ ఉన్నారు కదా, మీరు బాధపడుతూ ఉన్నారు, వారు బాధపడుతూ ఉన్నారు. 100% అబెండెన్స్ అనేది వస్తుంది అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. డెత్ కార్డ్ వచ్చింది, మీకు రీయూనియన్ అయితే 100% అయితే జరుగుతుంది. Listen to your intuition, me intuition ఏం చెప్తుంది? మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారని అనిపిస్తుందా, రాదు అని అనిపిస్తుంది, రారు అని ఎలాగ అనిపిస్తున్నారా? అయితే వస్తారు అని అంటే మీరు నమ్మండి 100%. మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి. మీకు న్యూ బిగినింగ్ అనేది అవుతుంది, రీయూనియన్ అనేది జరుగుతుంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు అని చెప్తూ ఉన్నారండి. మెజిషియన్, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే మీరు ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేయండి, మీ పర్సన్ చెప్పేటివన్నీ నిజాలేనా కావా అనేటివి సెర్చ్ చేయండి అని చెప్తూ ఉన్నారండి మీకు మెజిషియన్.
Page of pentacle, peaceful resolution, ప్రశాంతంగా ఉండి ఆలోచించు, నా ప్రేమ అంతా కూడా నీకు గుర్తుకొస్తుంది. ఫస్ట్ లైఫ్లో ఎప్పుడు కూడా గొడవ పెట్టుకునేవి కాకుండా స్వీట్ మెమరీస్ని కూడా గుర్తు తెచ్చుకో, మన ఇద్దరికి రీయూనియన్ అనేది అవుతుంది అని కూడా వారైతే చెప్తూ ఉన్నారు. జడ్జిమెంట్కి సక్సెస్ అని వచ్చిందండి. 100% మీ లైఫ్లో సక్సెస్ అనేది మీరు చూస్తారు. మీకు ఏంజిల్స్ అయితే ఇలాంటి సమాధానాలు అయితే చెప్పారండి. మీకు మీ పర్సన్కి 100% రీయూనియన్ అనేది ఉంది. మీరు క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేసుకోవట్లేదు, దానివల్ల కూడా మీకు అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, మీ దగ్గర ఏం జరుగుతున్నాయి, ఒకరి గురించి ఒకరికి తెలుసుకోలేకపోతూ ఉన్నారు. దానివల్ల కూడా మీకు నో కాంటాక్ట్ అనేది ఏర్పడింది. దానికి గల కారణాలు మీ యొక్క ఫ్యామిలీయా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీయా, లేదా మీ వైపు ఉన్న ఫ్యామిలీయా, మీ లైఫ్లో ఏదైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉందని తనకు ఏదైనా డౌట్ అవన్నీ ఉంటే మీరు క్లియర్ అయితే చేసుకోండి. దాని ద్వారా మీకు మీ పర్సన్కి అయితే 100% అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. మీ బంధం అయితే ఇక్కడితోటైతే ఎండ్ అయితే కాలేదు అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. ఇంకా ఇది మీకు ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుంది, మీకు వారికి ఎప్పుడు ఏ మంత్లో రీయూనియన్ అనేది అవుతుందో చూద్దామండి. మీకు వారికి ఏ మంత్లో రీయూనియన్ అనేది అవుతుంది? నవంబర్ చూపెట్టిందండి. నవంబర్ మంత్లో మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. రాశుల పరంగా చూసుకున్నట్లయితే ధనస్సు రాశి, సింహరాశి, కుంభరాశి, కర్కాటక రాశి, ఈ రాశులు వచ్చాయండి. చాలా లాంగ్ పీరియడ్ అయితే చూపిస్తుందండి. మీరు విడిపోయి కూడా చాలా రోజులైతే అవుతున్నట్లుంది. మేబీ మీరు పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నట్లుంటే మీరు కనుక ఒకవేళ కలుసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంటే కోర్ట్ హౌస్లో కూడా కలుసుకునే సిచ్యువేషన్స్ కూడా రావచ్చు మేబీ మీరు మీ పర్సన్ అయితే. కానీ మీరు తననైతే ట్రస్ట్ అనేది చేయట్లేదు అని వారైతే అంటూ ఉన్నారు. చాలా బాధపడుతూ ఉన్నారండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కానీ చూడండి. 1 4 14 అండి. 14, 23, 17, 20, 19, 13, 6 అండి. ఇదేమో 19, 26, 10. ఈ డేట్ ఆఫ్ బర్త్లు రావడం అయితే జరిగిందండి. ఇంక ఇక్కడ ఒకటి వచ్చేసింది 4 అండి. నేను ఫస్ట్ 4 అని చదివాను కానీ అది 4, అది 14, ఇది 4 అండి. 25 ఈ నెంబర్స్ అయితే రావడం అయితే జరిగిందండి.
ఇవి చాలా కుప్పగా పడినాయి. ఎం లెటర్ అండి, M letter, W letter, I letter, Y letter, A letter, H letter, Q letter, C letter, D letter, S letter, P letter, L letter, U letter, F letter, V letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీకు మీ పర్సన్కి అయితే 100% అయితే రీయూనియన్ అయితే అవుతుందండి. మీకు దీంట్లో కూడా చూద్దామండి, పెండిలంలో కూడా మీ పర్సన్కి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా అనేసి మీరు యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీరు ఇంకా ఏదైనా కోరిక కూడా కోరుకోవచ్చు. మీకు యూనివర్స్ ఏం సమాధానం చెప్తుందో చూద్దామండి. యూనివర్స్ వారికి వారి పర్సన్కి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా? వారు మీ సమాధానం కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా, మీరు ఇచ్చే సమాధానం. Thank you universe, thank you divine, gratitude gratitude, thank you divine, thank you angels. పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. ఆశగా చూస్తున్నారు వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అవుతుందని. మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా ఇవ్వండి. చెక్ అగైన్ అని వస్తుందండి. వన్స్ అగైన్ మీ పర్సన్ తోటి, వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా మీరు ఇచ్చే సమాధానం. మళ్ళీ చెక్ అగైనే చూపిస్తుందండి. మంచిగా కోరుకోండి, పాజిటివ్గా, నెగిటివ్గా కోరుకోకండి. 2 టైమ్స్ చెక్ అగైన్ అనే వస్తుందండి. ఈసారైనా పాజిటివ్గా రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుందాము. యూనివర్స్ మీరు పాజిటివ్గా సమాధానం ఇవ్వండి. ప్రతిసారి చెక్ అగైనే చూపిస్తున్నారు. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా ఈసారి అయితే చూపిస్తుందండి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అయితే అవుతుంది. చాలా కష్టంగా రావడం అయితే జరిగింది. మంత్ కూడా నవంబర్ మంత్ అయితే చూపెట్టిందండి. లాంగ్ పీరియడ్ చూపెట్టింది. పెండిలం కూడా 3 టైమ్స్కి ఓకే చేసిందండి. కొంచెం ఎనర్జీస్ అయితే క్రిటికల్గా ఉన్నాయి. మీకు వారికి కూడా స్పేస్ వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇలా చెప్తూ ఉన్నారండి ఎనర్జీస్ అయితే. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి. మీరు కూడా మీ పర్సన్ మా లైఫ్లోకి ఇంత పీరియడా మేము భరించలేమంటే ఇన్ని ఇయర్స్ భరించారు కదా, లో ఎనర్జీలో అయితే వెళ్ళిపోకండి, హై ఎనర్జీలో ఉండండి. మీరు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. మీరు స్లోగా ఉండి డల్నెస్ తోటి ఉంటే, మీరు మీ పైన మీరు కాన్సన్ట్రేషన్ లేకుండా ఉంటే మీరు ఏది కూడా సాధించలేరు. శ్రమయే మీ ఆయుధం అయితే విజయం 100% మీ బానిసగా మారిపోవడం అయితే జరుగుతుందండి. సక్సెస్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఎప్పుడు కూడా సక్సెస్ని అచీవ్ చేయాలి, దానికోసం కష్టపడాలి. 100% అయితే మీరు ఎన్నుకున్న రంగంలో మీరైతే సక్సెస్ అనేది సాధిస్తారు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.